Hello friends, అందరికీ నమస్తే. మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన విశ్వవ్యాప్త Ctv colors of life ఇంకా మన ఫ్యామిలీలో చేరని వాళ్ళందరికీ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరిన్ని మరిన్ని శుభాలు జరగాలని కోరుకుంటూ ఇప్పుడు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, మన వైజాగ్లో సాగర తీరంలో చక్కగా సాగిపోతూ ఉన్నటువంటి వైజాగ్ జీవన సరళి చాలా చాలా beautiful life style Vizag it is the. అయితే అక్కడ మనకి మానసిక శారీరక ఆరోగ్యం అంటే mental health and physical health రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అందరికీ కూడా. అలా ఇంపార్టెంట్ హెల్త్ని ఫ్రీగా మనం ఎలాగ డెవలప్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది ఫ్రీగా నేర్పిస్తున్నారు డాక్టర్ రమేష్ గారు. అది ఓం ఫ్రీ యోగా సెంటర్ అండి. వాళ్ళు ఫ్రీగా నడిపిస్తున్నారండి. ఆయన చాలా చాలా పెద్ద సర్వీస్ ఇది. చాలా బహుముఖమైనటువంటి సర్వీసుల్ని తన యోగా క్లాసుల ద్వారా అందరినీ మోటివేట్ చేస్తూ, అందరినీ ముందుకు నడిపిస్తూ చాలా చక్కగా తను నేర్చుకున్నటువంటి విద్యని అందరి మంచి కోసం పంచుతున్నటువంటి, అంటే తను నేర్చుకున్న జ్ఞానాన్ని, విద్యని అందరి మంచి కోసం పంచుతున్నటువంటి ఒక రోల్ మోడల్ డాక్టర్ రమేష్ గారండి. వారి యోగా సెంటర్ మొన్న నేను వైజాగ్లో చూడడం కూడా జరిగింది. చాలా చాలా బాగుందండి. అక్కడ ఫ్రీగా నేర్పిస్తారు, ఫ్రీ యోగా సెంటర్. వారు కూడా చాలా సౌజన్యమూర్తులు, చాలా బాగా నేర్పిస్తున్నారు. ఓం ఫ్రీ యోగా సెంటర్ అండి. మీ సెల్ఫ్ ఏ విధంగా మీరు డెవలప్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు శారీరకంగా ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలి, ఓం యోగ శిక్షణా కేంద్రం అనేదాన్ని వాళ్ళు నడిపిస్తున్నారు, సార్ నడిపిస్తున్నారు. ఈ ఫ్రీ క్లాసుల తాలూకా టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 5:15 నుంచి 6:15 వరకు, అంటే 5:15 నుంచి 6:15 దాకా సీతమ్మధారలో Narayana branch. Next 6:20 to 7:20 వరకు సీతమ్మధారలోనే Losam oxygen centres towers, oxygen towers. And 7:30 నుంచి 8:30 వరకు దస్పల్లా హిల్స్. అండ్ ఇవి మార్నింగ్ సెషన్స్ అండి. And evening classes only for ladies అండి. అది 4 to 5 MVP colony, Gadiraju empire అన్న చోట MVP కాలనీలో నేర్పిస్తున్నారండి. నెక్స్ట్ 4 to 5 కొత్త రోడ్లోని రీడింగ్ రూమ్లో క్లాసెస్ జరుగుతున్నాయండి. అయితే ఈ ఓం ఫ్రీ యోగా సెంటర్లో చేరి మీ తాలూకా శారీరకమైనటువంటి ఫిట్నెస్ని, అద్భుతంగా శారీరకమైన ఫిట్నెస్ని పెంచుకోండి. అక్కడ 70 ఇయర్స్ నుంచి, అంటే 70 ఇయర్స్ ఓల్డ్ పీపుల్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలా చాలామంది ఉన్నారు. నేను క్లాసెస్ చూశాను, చాలా బాగున్నాయి. అక్కడ నేను వెళ్ళి సందర్శించినప్పుడు అక్కడ నేర్చుకుంటున్న విద్యార్థుల తాలూకా ప్రతిభ, తర్వాత వాళ్ళ తాలూకా మోటివేషనల్ అప్రోచ్ అండ్ వాళ్ళ తాలూకా స్నేహ సౌశీల్యత, మాస్టర్ రమేష్ గారు, డాక్టర్ రమేష్ గారు వారి తాలూకా సౌహార్ద్ర ప్రవర్తన నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించిందండి. మీరు కూడా వైజాగ్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సదవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని మీరు తప్పకుండా ఈ ఫిట్నెస్, యోగా ఫిట్నెస్, ఈ యోగా విద్యలో మీరు నిష్ణాతులు కావాలనుకున్న వాళ్ళు, యోగ విద్య ద్వారా మీ సమస్యల్ని తొలగించుకోవాలనుకునే వాళ్ళు, యోగ విద్యని అభ్యసించి ఇంకా మంచి మంచి రిజల్ట్స్ పొందాలనుకునే వాళ్ళు, శరీరాన్ని మనసుని కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి అని అనుకునేవాళ్ళు, ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ఓం ఫ్రీ యోగా సెంటర్లో చేరండి. ఇన్ని బ్రాంచెస్ ఇప్పుడు చెప్పాను. వీటిల్లో మీకు దగ్గర ఏదైతే అందులో అందుబాటులో ఉన్న చోట చేరండి, నేర్చుకోండి. అక్కడ మా అక్క వరలక్ష్మి గారు కూడా నేర్చుకుంటున్నారు. ఆవిడని చూసి నేను చాలా ఆశ్చర్యపోయానండి. అసలు ఆవిడ వేసే యోగాసనాలు, పద్ధతులు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ప్రతి ఒక్కరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు. అలాగే మనందరం కూడా జాయిన్ అవ్వాలి, మనందరం కూడా చేరాలి అనే ఒక రకమైన తపనని అక్కడ ప్రతి ఒక్కరూ కలిగిస్తున్నారండి. మానసికమైనటువంటి ఉల్లాసానికి, తర్వాత శారీరకపరమైనటువంటి ఆరోగ్యానికి, ఈ రెండింటికి కూడా యోగ సాధన, ఆసన సాధన చాలా అవసరం. తప్పకుండా నేర్చుకోండి. మాస్టర్ చాలా మంచివారు డాక్టర్ రమేష్ గారు. తప్పకుండా మీ సమస్య ఏమైనా ఉంటే చెప్పండి, దానికి తగ్గట్టుగా వారు సరైనటువంటి ఆసనాల్ని మీ చేత ప్రాక్టీస్ చేయిస్తారు. తద్వారా మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారే అవకాశం మీకు దగ్గరలోనే ఉందండి. మన వైజాగిటీస్కి చాలా మంచి ఆపర్చునిటీ, అక్కడ 5-6 చోట్ల క్లాసెస్ నడుస్తున్నాయి. కనుక మీరు డెఫినెట్గా సార్ తాలూకా ఓం ఫ్రీ యోగా సెంటర్లో చేరి మిమ్మల్ని మీరు షేప్ చేసుకుంటారని, తద్వారా సమాజాన్ని షేప్ చేస్తున్న డాక్టర్ రమేష్ గారికి మరింత ఊతం కావాలని, మరింతగా నేర్చుకోవాలని, మరింత మంది ఎక్కువగా జాయిన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ తరపున ఓం ఫ్రీ యోగా సెంటర్ సభ్యులందరికీ కూడా, ఎక్కడెక్కడున్నారో ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఉన్న సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. అలాగే అక్కడున్న వాళ్ళందరూ కూడా మంచి మార్గంలో వెళ్తున్నందుకు గాను వాళ్ళకి సదా మంచి జరగాలని, వాళ్ళ వలన వాళ్ళ మన మాస్టర్ గారైనటువంటి డాక్టర్ రమేష్ గారికి మంచి కీర్తి ప్రతిష్టలు, ఉన్నత స్థాయి గుర్తింపు, ఇంకా గొప్ప గుర్తింపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరోసారి చెప్తున్నా, వైజాగ్లో ఓం ఫ్రీ యోగా సెంటర్లో చేరి తప్పకుండా అందరూ కూడా హ్యాపీగా నేర్చుకోండి. అన్ని సమస్యల నుంచి మీరు రిలాక్స్ అవ్వండి. సో మీకు ఇప్పుడు విజువల్స్లో కనిపిస్తున్నటువంటి ఈ అడ్రస్లు, ఈ ఫోన్ నెంబర్స్ ఫాలో అవ్వండి. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు సాధన చేసుకొని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి వైజాగ్లో ఫ్రీ సర్వీస్ చేస్తున్నటువంటి మిత్రులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ రమేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ మీ సోదరి డాక్టర్ శ్రీమతి chandrajavadapalli. నమస్తే. Ctv colors of life.